Tungabhadra డ్యామ్ కూడా ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు రావాలి మాకు మొత్తం అంతా కూడా. కానీ ఏనాడు కూడా ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు రావు, పూడికి తీయాలి. ఇవాళ ఆ రకంగా ఆ ప్రయత్నాలే జరగడంలే. ఇవాళ పదవ గేటు కొట్టుకొని పోతే మన వరదలు వచ్చినప్పుడు kanhaiya naidu ఆపద్బాంధులాగా వచ్చి వరదలు తర్వాత వెళ్తున్నటువంటి ప్రవాహాన్ని అడ్డుకొని ఆయన గేటు పెట్టడం అనేటువంటి చాలా అద్భుతమైన అంశం అది. అందుకే ఆయన్ను కూడా దేవుళ్ళలాగా చూస్తూ ఉన్నారు. మొత్తం ముప్పై రెండు గేట్లు మార్చాలంటా ఉన్నారు వాళ్ళు. అందుకే ముప్పై రెండు గేట్లు మార్చాలంటే ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించిన వారు కేంద్ర ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఆ ముప్పై రెండు గేట్లు మార్చాలి. ఆ రకంగా దాన్నంతా కూడా నీరును నిల్వ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే మనకు రావాల్సినటువంటి కేటాయింపు రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నాన్ని మేము ఎండగడతా ఉన్నాం. PABR కానీ btp ప్రాజెక్టు కానీ ఏ సామర్థ్యంతో నిర్మించినారో అది ఉండడంలే. పదకొండు టీఎంసీల సామర్థ్యం PABR ఉంది, Pennopulam balancing reservoir. B T P project Jeedipalli reservoir నుంచి నూట పదకొండు చెరువులు కళ్యాణదుర్గంలో నింపి కుల్ ఇవాళ కుందుర్పి బ్రాంచ్ కెనాల్ లింకప్ చేసి btp ప్రాజెక్టు తీసుకోవాలి టూ tmc వాటర్ అది. కానీ దాన్ని మాత్రం నిధులు కేటాయించారు. అందుకని ప్రభుత్వాలన్నీ కూడా రైతుల విషయంలో ఊరికే మాట్లాడుతూ ఉన్నారు కానీ గొంతమే కోరికలు కోరడం లే. మేము మాకు రావాల్సినటువంటి నికర జలాలు మాకు రావాలి. ఆ కేటాయింపు రాకుండా ఎన్ని మాట్లాడినా లాభం లేదు. అందుకే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కూడా ఇవాళ గట్టిగా చెప్తా ఉన్నాం. ఇవాళ మొత్తం ప్రధానంగా btp ప్రాజెక్ట్ కానీ, PABR కానీ, హంద్రీనీవా వీటన్నింటిపైన tungabhadra డ్యామ్ సంబంధించి అన్నింటిపైన కూడా ఇవాళ రైతులు బాగుండాలి, బాగుపడాలి, పచ్చగా ఉండాలంటే మీరు దీన్ని అంతా కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.